Hello hi. ఇప్పుడు మళ్ళీ నైట్ అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఊరు వెళ్తున్నాము. నైట్ నైట్ జర్నీ అంటే నాకు భలే ఇష్టం అండి. అంటే బైక్లోను అలాగే ఆటోలోనూ అయితే బాగా మంచిగా అనిపిస్తుంది, బస్సులో కాదు. ప్రతిరోజు నైటే వెళ్దాం అనుకో అని చెప్తుంటాను మా లక్స్కి. అందుకోసం అని మా అన్నపూర్ణ ఉంది కదా అక్కడ, అందుకోసం మళ్ళీ ఇప్పుడు రాత్రే వచ్చాము, రాత్రే వచ్చాము అన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు బయలుదేరేస్తున్నాం అన్నమాట. అంటే అక్కడ ఈ రోజు రాత్రికి రేపు రాత్రికి అట్లా ఉంటుంది అన్నమాట. ఎల్లుండి రాత్రికి మళ్ళీ మా అలక్స్ వస్తాడు, మళ్ళీ నైట్ అక్కడి నుంచి వచ్చేస్తాం అన్నమాట. తొమ్మిది కానీ పది కానీ అలా. కానీ ఇప్పుడు ఇక ఎల్లుండి ఒకేసారి మా అన్నపూర్ణ ఊర్లో ఊర్లో వదిలేసి వచ్చేస్తామండి. అప్పుడు వీక్లీ కొన్స్ వీక్లీ ఒకసారి అన్నమాట. ఇలా రోజు మార్చి రోజు వెళ్ళడం అన్నమాట. నైట్ ఇలా వెళ్ళడం అంటే నాకు, అందులోనూ వర్షం పడుతుంటే చల్లగా భలే ఉంది. ఇందాక వర్షం పడింది, ఆగిపోయింది అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ బయలుదేరుతున్నాం. బాగుంటుంది, నాకు నైట్ జర్నీ ఇష్టం అండి, ఇలా బైకుల్లో అట్లా వెళ్ళడం అంటే. మా అలక్స్కేమో కష్టము, నాకేమో ఇష్టం అన్నమాట. అంటే దగ్గరే లేండి, దగ్గరే కాబట్టి వెళ్ళిపోతుంటాము. పది కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఉంటుందో ఏమో. సో అందుకోసం మేము నైటే ఎప్పుడైనా వెళ్ళాలంటే కూడా. ఓకే, ఇప్పుడు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అక్కడ మా మాధవి, మా అన్నపూర్ణ వాళ్ళంతా. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇదిగో వెళ్ళే దారిలో ఇవి అమ్ముతూ ఉన్నారన్నమాట. ఒకప్పుడు అసలు ఇవేంటో కూడా తెలిసేది కాదు, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తున్నారు. ఎలా ఒకప్పుడు అసలు ఆ పండ్లు ఏంటో కూడా తెలిసేది కాదు. ఎక్కడైనా ఫ్రూట్ షాపులలో అమ్ముతుంటే అవేంటి అని అనుకునేవాళ్ళం, అవేం పండ్లు అనని. ఎక్కడో విదేశాల నుంచి తీసుకొచ్చి విదేశీ పండ్లేమో అనుకునేవాళ్ళు, అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారేమో అని ఆశ్చర్యపోయేవాళ్ళం వాటిని చూసి. ఇప్పుడు అలా కాదు కదా, ట్రెండ్ మారింది, ప్రతి ఒక్కటి దొరికేస్తున్నాయి కదా, ప్రతి ఒక్కటి ఎక్కడ పడితే అక్కడ మళ్ళా అలా ఎక్కడ పడితే అక్కడ. అసలు అప్పుడు తెలిసేది కదా, అసలు అవేంటో అని కూడా తెలిసేది కాదన్నమాట. సరే, ఇక ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే ఇదిగో ఇక్కడ పకోడీ వేస్తున్నారు వేస్తున్నారు వేడివేడిగా. మాలక్స్ మాలక్స్కి తెలిసిన షాపే ఇది. సరే, అక్కడ పకోడీ తీసుకొని బయలుదేరామన్నమాట. కట్ చేస్తే ఇది ఇంట్లో అండి, కొండగుంటలో. ఇదిగో తీసుకెళ్ళిన పకోడీ కూడా కొంచెం ప్లేట్లో వేసుకొని తినేస్తున్నాము. మళ్ళీ మాలక్స్ వచ్చేస్తాడు ఇప్పుడు అన్నం తినేసే. అందుకు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయబాకండి, భలే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇదిగో ఇదిగో ఇక ఇక్కడ అన్నం తినేస్తూ ఉన్నాం అన్నమాట. మా అలక్స్కేమో పకోడీ నంచుకున్నాడు, మేమేమో అంటే ముందు మా అలక్స్ తినేసి వచ్చేసాడు అన్నమాట. మా అలక్స్ని పంపించేసాము. అంటే అందులోనూ వర్షం పడుతుంది కదా, త్వర త్వరగా తినేసి మా అలక్స్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మేమంతా దుకాణం బయట పెట్టుకున్నాం అన్నమాట. ఇదిగో మేమంతా బయట కూర్చున్నాము అందరం వచ్చి.
ఇదిగోండి సాంబారు, అలాగే ఇడ్లీ దోశలు అన్నీ ఉన్నాయండి. ఇంకా ఉప్పు మిరపకాయలు ఏదేదో ఉన్నాయి. సో నేను మాత్రం ఇలా ఇడ్లీ చేసుకొని తింటున్నాను. ఇడ్లీ దోశలు ఉంటే నేను తినేస్తాను. ఆ ఇడ్లీ కూడా మా అక్క పొద్దున్న పెట్టినట్టు ఉంది, తినలేదు ఎవరు. ఎవరు తినలేదంటే మిగిలిపోయినట్టున్నాయి. అలా మిగిలిపోయినట్టువి నేను తినేస్తానండి. నేను మా మాధవి అయితే తింటాము. కొంచెం గట్టిగా అయిపోయినాయి, అయినా కానీ సాంబార్లో వేసుకొని తినేసామన్నమాట. ఇడ్లీ రెండు వేసుకొని చాలా అవి కొద్దిగా గట్టి గట్టిగా ఉన్నాయి, సాంబార్లో నానబెట్టుకొని తినేసామన్నమాట. కొంతమంది తినరు కదండి, అంటే మిగిలిపోయినటివి, చల్లగా అయిపోయినటివి, కొంచెం గట్టిగా అయిపోయినా కొంతమంది తినరు ఏమో. నేను మాత్రం తినేస్తానండి, అలా పారేయను. మా మాధవి కూడా తినేస్తుంది. అలాగే మా చెల్లి ఒక అమ్మాయి ఉంది, మా పెద్దనాన్న కూతురు అరుణ అని, ఆ పిల్ల కూడా తినేస్తుందండి. సేమ్ మేమంతా ఒకే బ్యాచ్ అన్నమాట. పారేయకుండా తినేస్తాం అన్నమాట. అలాంటివి ఉంచుకొని అయినా సరే, అంటే చెడిపోతే తప్ప. ఇవి చెడిపోవు కదా, ఎండిపోతాయేమో కానీ చెడిపోవు కదా, సో అలా తినేస్తామండి. అలా నేను మా మాధవి ఏమో ఇడ్లీ దోశలు తింటున్నాం. ఇడ్లీయే తింటున్నానులేండి, మా మాధవి కూడా తింటుంది. ఇక పిల్లలేమో కొంతమంది అన్నం పెట్టించుకొని లోపలికి వెళ్ళిపోయేదిగో టీవీ చూస్తూ తింటున్నారు. ఇక్కడ నేను మా మాధవి మా అక్క మాత్రమే ఇలా బయట కూర్చొని తింటున్నాము చల్లగా. మాధవి ఎగరను కూడా ఎగరడం అనేది ఏంది అది?
చిమ్మేసినా కానీ వచ్చేస్తుంది అది.
అబ్బా వంట అమ్మో రెండు మూడు ఉన్నాయమ్మో.
ఉమ్.
ఇదిగో ఇదిగో పిల్లలు పెట్టున్నాయా ఏంటది? అదిగో ఆడొక్కప్ప ఎడొక్కప్ప. ఏంటి గుట్టు చప్పులు లేకుంటున్నాయే. ఇదిగో ఇక్కడ అన్నం తినేసి మళ్ళీ లోపలికి వెళ్ళాము. అంటే ఇదిగో ఇక్కడ ఈ మునగాకు ఒలుచుకుంటున్నారన్నమాట. నేను మునగాకు తీసుకెళ్ళాను, అది ఒలిచి పెట్టేస్తున్నారు పొద్దుటికి. ఎందుకంటే మళ్ళీ అలాగే పెట్టేస్తే రాలిపోతుంది, కొంచెం పుల్లల పుల్లలుగా అవుతుంది అనమాట. అందుకే టీవీ చూస్తూ ఒలిసేసుకుంటున్నారన్నమాట.
పోతా ఉంటాం. ఇది కూడా కూర చేసి పచ్చ పచ్చ తీసేసుకో.
తిన్నాము ఫుల్గా పొట్టకి
గుత్తు కూర చేసిన అంతో లోపల పచ్చదనంలా పక్కన పడేసి
బాగా మంచిగా తిని ఆకుకూర ఒలుస్తున్నాం, మున మునగాకు ఒలుచుకుంటున్నారు, రెడీ చేస్తున్నారు పొద్దుటికి.
ఆమె వాళ్ళ అమ్మాయి తీసి పెడుతున్నాను తన దోస్తుగా.
భలే ఫ్రెష్గా ఉందండి ఆకు, అందుకే ఒలిసేయమన్నా. లేదంటే పుల్లలు పుల్లలుగా అయిందనుకోండి తీయడానికి కష్టం అవుతుంది పొద్దున మళ్ళా. అదే ఒలిసి పెట్టేసుకున్నాం అనుకోండి అలాగే ఉంటుంది. అందుకోసం మనం ఎప్పుడైనా సరే ఒలిసి కవర్లో కవర్లో చుట్టు పెట్టేస్తే మంచిగా ఉంటుంది. సో అలా మాట్లాడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ మునగాకు ఒలిసేసి తర్వాత పడుకున్నామండి. కట్ చేస్తే ఇది మార్నింగు.
తేవాలి కాటి.
తలకపోయారా?
తేవాలంట.
ఎనిమిదిన్నర తొమ్మిది. ఇక ఇక్కడ తొమ్మిది కావస్తుంది ఇది టైము. వాళ్ళేమో ఒకసారి పెట్టుకొని తాగేశారు, నేను కొంచెం లేటుగా లేసాను అన్నమాట. ఇప్పుడు మళ్ళీ టీ పెడుతుంది మా మాధవి. ఇగో ఇక్కడ ఎందుకు నవ్వుతున్నారంటే, ఇదిగో మా అలక్స్ బొమ్మనిచ్చి పంపించాడంట. అట్ట పెట్టి ఏదైనా
ఉండు, దీ- దీని మీద నిలబెడతా.
పెట్టు. ఆ బొమ్మనిచ్చి పంపించారంట. దాన్ని చూసి ఒకటే నవ్వు. ఆ బొమ్మ ఎందుకో మరి తోటలేకో ఏమో ఎక్కడో ఉన్నట్టుంది అది. సరే తోటలేక దిష్టికి పనికి వస్తుందిలే అని చెప్పేసి ఆ బొమ్మనిచ్చి పంపించారట. దాన్ని చూసి నవ్వు అంటే నవ్వు కాదు. ఇదిగో ఉండరా బొమ్మను చూపిస్తుంటాయి, దాని పక్కన నిలబడుకో ప్రదీప్. అదిగో ఆ బొమ్మని చూపి. అంతేనా ఆ బొమ్మ ఉండడము?
అంతే.
అది ఏ ఇనవ లంగడలో పారే ఎక్కడన్నా పారేసి ఉండుంటారా ఎట్ట మరి. చూసారా ఆ బొమ్మ? ఆ బొమ్మని చూపించే లోపల ఆ బొమ్మని చూపించాడు మా అలక్స్. నవ్వు అంటే నవ్వు కాదండి బాబోయ్. దాన్ని చూసి అందరూ చేతులు లేవు దానికి, చేతులు ఎక్కడ పోయినట్టున్నాయి. ఆ చేతులు కూడా ఉంటే బాగుండేదేమో. చూసారా స్టైల్గా నిల్చొని ఉన్నాడు, భలే ఉంది. చూసారా ఒత్తి బిత్తలు ఎలా నిలబడుకున్నాడో బొమ్మ. అది బట్టల షాప్లో మ్యానిక్యూన్కి బట్టలు కట్టి పెడతారు కదండి, ఆ బొమ్మ అన్నమాట. దాన్ని మరి చే మరి పారేసినట్టున్నారు, అంటే ఇనుమలంగళ్ళు వేసినట్టున్నారు. అది మా అలక్స్ తీసుకొచ్చాడన్నమాట. అంటే తోటలో దిష్టి బొమ్మలాగా ఉంటుందని దాన్ని తీసుకొచ్చేసాడు మా అలక్స్. ఇదిగో ఇది ఆటోలో పంపించాడు అన్నమాట. అంటే మామూలు ఆటోలో అనేది చాలా తేలిగ్గా ఉందండి, వెయిట్లెస్. మా మాధవి ఆటో నుంచి తీసుకొచ్చేటప్పుడు అది నవ్వు కాదనుకో, రోడ్లో నుంచి భయంకరంగా నవ్వుతూ వచ్చింది. నేనేమో ఏంటి వీళ్ళు అలా నవ్వుకుంటున్నారు అనుకున్నా. అంటే వాష్రూమ్లో ఉన్నానండి అప్పుడు. లే లేదంటే అప్పుడు క్యాప్చర్ చేస్తుంటే ఇంకా పడి పడి నవ్వారండి. మేమైతే ఈ వీడియోలో పడి పడి నవ్వాము. వీడియో చూస్తే మీరు కూడా ఖచ్చితంగా నవ్వుతారేమో. ఒకవేళ మీకు గనక నవ్వు వచ్చుంటే ఖచ్చితంగా చెప్పండి, కామెంట్లో కామెంట్ చేయండి. ఇదిగో మేము అయితే భయంకరంగా బీభత్సంగా నవ్వామండి చూడగానే. ఈ అన్న వచ్చాడు తీసుకెళ్ళడానికి తోటలోకి ఈ బొమ్మని. ఇది లేపేస్తే వస్తుంది మొండెము కాళ్ళు సపరేట్ సపరేట్ లేపేశారు. ఇప్పుడు పిల్లలు అట్ట పెట్టారు, నేను వీడియో తీసుకుంటానని. తీసుకెళ్తావా ఎట్టి ఇప్పుడు? అదే ఎదుకని వెళ్ళాము అయితే
ఎక్కువ వద్దా? ఊడిపోద్ది అట్నే.
ఊడిపోద్ది,
నేను కూడా ఎవరన్నా భయం తక్కువ పడ్డా మనల్ని వెళ్ళిపోతారు ముందు.
తుడిస్తే పొగ కూడా వస్తుంది. ఇది లెక్క.
అది కూడా
పోయి పచ్చడికి ఇదిగో ఎల్లిపోయి
మంట.
చూడు పిన్ని చూడు.
కూరగాయలు తాజాగా ఉన్నాయంట.
రేపు పచ్చడి తెచ్చేయమ్మ.
ఏం పప్పు అంతా కింద పోసుకున్నారు?
పొంగిందిలే పిన్ని అది.
సర్లే పప్పండి, పెసరపప్పు, మునగాకు పచ్చడి. ఇవాళ రాత్రి రాత్రి సాంబారు, ఇవాళ ఏమో పప్పు. ఈరోజు పప్పు ఎందుకంటే మునగాకు మునగాకు ఉందని అందుకోసం అన్నమాట.
కాంబినేషన్.
మునగాకు కాంబినేషన్గా పప్పు చేసుకుంటున్నాం.
అత్తమ్మ టమాటాలు మళ్ళీ తీసుకెళ్ళానా?
ఉమ్.
జే జే మెత్తగా మెరిగిపోతే అయిపోతుంది.
అది
వదిలే తిరగండి
అను
తీసుకోండి.
అందరూ ఆ పచ్చడినే తింటారే, ఆ పచ్చడి కొంచెమే చేస్తుంది. ఆ అందరూ ఆ పచ్చడినే తింటారే, ఏం చేస్తుంది మాధవి? కలుపు స్పూన్ ఏదమ్మా?
స్పూన్ తీసుకున్నా.
పప్పు పచ్చడి, మాకు మునగాకు ఫ్రై. అన్నపూర్ణ అన్నపూర్ణకు మునగాకు ఏది? ఇదిగోండి, ఇది పేషెంట్కి పేషెంట్కి ఇది దీనిలో ఏం వేయలేదన్నమాట, జస్ట్ కారం వెల్లుల్లిపాయి. ఇదేమో వేరుశనగ పప్పు వేసుకున్నాం అన్నమాట. ఇదేమో పెసరపప్పు మాకు. ఇది పేషెంట్కి పచ్చడి, ఎందుకంటే ఇది తినకూడదు. అలాగే ఉప్పు మిరపకాయలు. ఇదిగో వీడేమో నవ్వుతున్నాడు, నేనేమో కామెడీ చేస్తుంటే. ఇదిగో మా మాధవికి ఆకలి వేస్తుందంట, ఎందుకంటే పొద్దున్న టిఫిన్ పడలా దానికి. ఏసేయి ఏసేయి ముందు నువ్వు.
ఓకే.
ఉండు మా ఉండు మట్టు మాకు ఫోటో తీస్తా. ఇదిగో ఇక్కడ మళ్ళీ మా లహరి నేరేడు పండ్లు తీసుకొచ్చిందనమాట. కొన్ని తినేసి కొన్ని తీసుకొచ్చింది మా భాను వాళ్ళకి. వీటిని మాత్రం వదలడం లేదు.
మళ్ళీ కింద గెడేస్తే వాళ్ళు అట్టేస్తారా?
కాదు మా అటు దాటుకుంటే అది పైన కొంచెం అల్లట్లున్నది ఊడిపోతాయి, అటు దాటుకోబాక. ఇక ఇక్కడ టైము వన్ ఫార్టీ అలా అవుతుంది. ఇదిగో ఇక్కడిక్కడ వీళ్ళు బయలుదేరారు, మా జాన్సన్ మా విమల డ్యూటీకి బయలుదేరన్న బయలుదేరారన్నమాట. అంటే వాళ్ళకి సెకండ్ షిఫ్ట్ అండి, ఆ వీక్ సెకండ్ డ్యూటీ అన్నమాట. సో అందుకోసమని ఇదిగో బయలుదేరుతూ ఉన్నారు. బస్ వస్తుంది రోడ్లోకి, కంపెనీ బస్సే అన్నమాట. సో ఇక వాళ్ళు బయలుదేరుతున్నారు. ఇక్కడ మా భాను వాళ్ళంతా నిద్రపోతున్నారు, మా లహరి మాత్రమే మాతో ఉంది మేల్కొని. ఇక ఇక్కడ మా మంగమ్మ కూడా వచ్చేసింది అన్నమాట. ఇదిగో మా అక్కేమో ఇక్కడ ఎండు ఖర్జూరం అలాగే అటుకులు తెచ్చిందన్నమాట. ఎవరు కావాల్సింది అది నవ్వులేస్తూ ఉన్నారు. ఎండు ఖర్జూరం కొంతమంది ఎండు ఖర్జూరం పెద్దగా తినలేదు కానీ ఒకటి రెండు తిన్నారు, స్వీట్గా ఉంటుంది కదా. తర్వాత ఈ అటుకులు తెచ్చి అటుకులు ఉన్నాయే, ఆ అటుకులను మాత్రం మా మాధవి ఫ్రై చేసుకొని వచ్చేసింది వెళ్ళి. అంటే కొంచెం ఆయిల్ సాల్ట్ కారం వేసి ఫ్రై చేసుకొని వచ్చేసింది. అవి మాత్రం ఎవరి పాటికి వాళ్ళు నములుతున్నారు పడుకొని మాటలు చెప్పుకుంటూ. దీనిలో ఇక వేరుశనగపప్పు అలాంటివి కూడా ఫ్రై చేసుకొని, కరివేపాకు వేరుశనగపప్పు అలాంటివన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మిక్చర్ లాగా ఉంటుంది. అంటే వెల్లుల్లిపాయ అవన్నీ కొట్టేచ్చు. వెల్లుల్లిపాయ కొట్టేసి ఉంటే ఇంకా మంచి స్మెల్ వచ్చిండు. వెల్లుల్లిపాయ వేయలేదు ఆ పిల్ల. అలాగే పప్పులు కూడా మా అన్నపూర్ణ తినద్దు కదా, అందుకోసం జస్ట్ ప్లెయిన్గా ప్లెయిన్గానే ఫ్రై చేసుకొని వచ్చింది. వెల్లుల్లిపాయ వేసి ఉంటే ఇంకా స్మెల్ అదిరిపోయిందండి.
ఎంచకూడదు మాధవి, బాగుందయా?
నూనె లేదమ్మాడా, నన్ను నీళ్ళరా.
నేను లేలేను పోతమ్మా.
పచ్చి కరివేపాకు అంత వేరుశనగ పెట్టి వేయించుకొని దాంట్లో పోసేసుకుని
వేరుశనగ పొద్దులే నువ్వు తినద్దని నువ్వు తిన. ఒరే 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 కాకులు పడ్డాడు, అన్ని చేతులు పెట్టుకొని తినేసేయండి.
జరుకండి జరుకండి.
జోరుకోండి జోరుకోండి, టేస్ట్ అంతే.
ఎగరేసుకునేట్టు తినేటప్పుడు కళ్ళల్లో పడుతుంది అట్లే.
కూర్చొని తినండి.
అన్నీ పోసి ఏం చేసింటే బాగుండక్క.
అన్నాలు తినేసి మధ్యాహ్నం స్నాక్స్ తింటున్నారండి.
మళ్ళా ఏడుండి ఇచ్చిందా కరోనా?
ఉంటుల్లా కొన్నే ఇంకా లేవా? లేకపోతే ఆ ఇంట్లో పొట్లాలు తీసుకొని.
నేను మళ్ళీ నా మూడికి ఏం పెట్టాలి కానీ.
అట్ట చెప్పు, మళ్ళా నూనె లేదని ఎందుకు చెప్తాం? నూనె లేదు.
అబ్బా చిన్న కాదు, నిన్న ప్రథము ఇరవై రూపాయలు బట్టలు తెస్తే వాళ్ళందరికి ఇచ్చింది. మామయ్య తప్ప అడిగితే వాళ్ళు ఏం చెప్పింది, ఆయన నన్ను ఏం చెప్పింది, ఇస్తే కదా మరి తినేదే.
నీకేమన్నా సుందర లహరికి మామయ్య నానా చిట్టి చిలకమ్మ పెడతాడంట పో.
తీసుకోండి వాడు మాధవి బిస్కెట్ చూడు, వాడు బిస్కెట్ తీసుకున్నాని బిస్కెట్లు వద్దని
అవునా?
బిస్కెట్ కాదు, విక్స్ విక్స్ తీసుకున్నాను.
రా కొడదాను లేవనుకో.
ఇదిగో ఇదిగో.
అబ్బా వాడు తీసుకున్నాని దా.
థమ్స్అప్ ఇంకో రోజు తాగబోతల్లా తల్లా, ఆ థమ్స్అప్ తాగినా జలుబు చేస్తుంది.
ఏంది ఇట్లా?
వచ్చు లేపొద్దు, అయ్యో లేచిపోతాయి. పడుకో పడుకో పడుకో. దగ్గ
మా చేతులు కట్టుకో, అమ్మా చేతులు కట్టుకో,
విసుగు విసుగ్గా అనిపిస్తుందేమో.
అమ్మా చేతులు కట్టుకో.
చెమటకి అక్క గాలి ఉన్నప్పుడు పూస్తే బాగా అనిపిస్తుంది కా.
అంతే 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 అంతే. నానా నానా గన్వి పైకి లే, పైకి లే, పైకి స్టాండ్.
ఇదిగో చేతులు కట్ట, చేతులు కట్ట,
నువ్వు పక్కకి జరుగుమా.
ఇంకా
నాయనా చేలు కట్టుకో. రే గన్వాడా చేలు కట్టుకో, చేలు కట్టుకో.
చేతులు కట్టుకో అట్రా.
నోటి మీద వేయాలి, నోటి మీద వేయాలి తల్లి. నన్ను వన్ టూ త్రీ చెప్పు. వన్ టూ త్రీ పెట్టు. త్రీ. నానా నన్ను చిట్టి చిలకమ్మ చెప్పు తల్లి.
చిట్టి చిట్టి చిలకమ్మ
చిట్టి చిలకమ్మ చెప్ప, చిట్టి చిలకమ్మ చెప్ప,
ఇట్లా పోతు.
ఇదిగో నాన్న చిట్టి చిలకమ్మ చెప్పు, చిట్టి చిలకమ్మ,
ఆహా ఇంకా నిలవదుగా బండి.
చిట్టి
అదిగో అదిగో,
చిట్టి చిలకమ్మ చెప్పు.
చిలకమ్మ అది చెప్పు నాన్న, చిట్టి చిలకమ్మ చెప్ప.
నువ్వు ఉండు, నా ఫోన్ అడుగుతుంది. ఆహా ఉండు ఉండు.
అమ్మ కొట్టిందా?
చిట్టి చిలక.
చిట్టి చిలకమ్మ చెప్పు.
ఇట్ ఇట్ట అంటది. చెప్పా చిట్టి చిలకమ్మ పాట ఎట్టా? తోటకెళ్ళావా ఎట్టా? తోటకెళ్ళావా పండు తెచ్చావా అది ఎట్టా? అది ఆడ
ఇంకా నిలవు.
కొడతా నేను మితివే బాగుతూ.
చూసింది మళ్ళీ.
పడతావు పడు అమ్మా. కళ్ళు ఎగరేస్తుంది, భలే ఎగరేస్తుంది. అమ్మా అమ్మా అమ్మా
వస్తుంది అబ్బా, ఆ కళ్ళు చూడు ఎగరేటి.
అమ్మా.
అమ్మా
కానీ చేతులు కట్టుకో.
డాన్స్ అయ్యామంటమ్మా.
టీలు పెట్టాలి ఇప్పుడు. ఇట్రా ఇట్రా దా ఇట్రా.
బాలెత్తుకో బాలెత్తుకో.
బాల్ ఎత్తుకో.
ఏమ్మా దా రా అమ్మా. ఎవరా మామా?
అక్కడ పురుగు ఏమైనా చీమను చూసినప్పుడు పురుగు
మామా మామాను మామాను పిలువు మామాను పిలుమ్మా మామా
నువ్వు పడి రేవంతా
మామా మామాను. ఆహా వెళ్ళిపోను రాను
మళ్ళీ ఆడ తిరుక్కుంటుంది.
వస్తా. అలా మా కన్వికాతో కొంచెంసేపు ముద్దు ముద్దు మాటలు చెప్పించుకొని ముచ్చట్లాడిన తర్వాత ఇక్కడ మళ్ళీ వీళ్ళ పైన ప్రాక్టీస్ చేస్తున్నా జడల ప్రాక్టీసు మా మా భానుకి అలాగే మా లహరికి ఇద్దరికి అన్నమాట. అంటే మొన్న చెప్పాను కదా, ఇలా నాలుగు పాయలు ఇలా రెండేళ్లతో వేస్తారు, రెండు పాయలు తీసుకొని ఇలా వేస్తారు కదా. సో ఆ జడ సరిగా రాదన్నమాట. మళ్ళీ నేను వీళ్ళ మీద ప్రాక్టీస్ చేస్తున్నాను అన్నమాట. జడల ఎక్స్పీరియన్స్ కోసం నేర్చుకుంటున్నాం అన్నమాట. ఇదేం పెద్ద ఎక్స్పీరియన్స్ అంటారేమో, నాకు నాలుగు పాయలు జడ రాదండి అందుకే. అసలు ఇది యాక్చువల్లీ రెండు పాయలే, రెండు పాయలు తీసే జడ వేస్తారు. మరి నాలుగు పాయల జడ అంటే చిన్నప్పుడు అలా అనేవాళ్ళు దీన్ని నాలుగు పాయల జడ అని, అందుకే నాలుగు పాయల జడలాగా అంటున్నాము. యాక్చువల్లీ అయితే రెండు పాయలు తీసే వేస్తాం కదా, సో రెండు పాయల జడ అన్నమాట. బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ జడలే ట్రెండ్ అయిపోయినాయి కదండి. ఏదైనా వకేషనల్గా ఫంక్షన్లకి కానీ వాటికి అన్నిటికీ ఇలా బ్యూటీషియన్లు పిలిచి ఇలాంటి జడలు వేసేసుకున్నారు, మెస్సీ హెయిర్ లాగా ఇలాంటివి వేసి లూజ్గా, అదేనండి హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టి ఇలా లూజ్ లూజ్గా వేసి ఇలా ఇలా అనాయిస్తున్నారు మెస్సీ హెయిర్ లాగా. సో వేసేసి ఇలా కొంచెం ఏదో ఫ్లవర్స్ పెట్టేస్తున్నారు కదా, అలా వీళ్ళకి ఇలా టైట్గా వేసేసిన అనమాట. మనం కూడా ఇలాగా ఇలా లూజ్గా వేసి ఇలా ఇలా అనేసామనుకోండి, అలా కొంచెం బఫ్గా వస్తాయి. సో ఫోటోకు ఫోజులు ఇచ్చేస్తున్నారు. టైట్గా వేసుళ్ళా.
ముక్కు పుడకలాగా నీళ్ళుకోపోయినాయి చక్కగా.
ఇదిగో మళ్ళీ ఛాయలు ఇదిగోండి, టీలు ఇందాక ఒకసారి అయిపోయినాయి నాలుగున్నరకి, ఇప్పుడేమో ఆరు అవుతుంది అన్నమాట. మళ్ళీ ఏమి గో టీ పిచ్చి తరుపుతులే నాయన, నాకు తొరిపితే
మళ్ళీ పనుకునేటప్పుడు అన్ని
పర్వాలేదులే పట్టుకో.
నాకు వేడి సరిపోదు.
ఏడుగా ఉన్నాయి. నాకు చుక్కుతాదురా.
ఇద్దరు ప్రతి రై
ఏం మాకు
ఉండలేరా ఇందా దాగిలా మొహం బాగా నవ్వుతా.
చూడుమా
నేను ఇస్తా ఉండు మాయి, కొంచెం దాగి నేను ఇస్తాలే, మన ఇద్దరం షేర్ చేసుకుందాంలే ఉండు.
ఇందా దాగిలా లహరి చూడు మాయింది.
ఇదిగోండి మధ్యాహ్నం కూడా పచ్చడే. మధ్యాహ్నం ఎండుమిరపకాయ పచ్చడి, ఎండుమిరపకాయ టమాటా పచ్చడి, అలాగే పప్పు మునగాకు, మునగాకు ఫ్రై, ఉప్పు మిరపకాయలు అన్నీ మధ్యాహ్నము.
పచ్చిమిరపకాయ తినేవాళ్ళు నాయనా.
ఇప్పుడేమో పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి అన్నమాట. అలాగే ఆమ్లెట్, టమాటాలు.
ప్రశాంతం మొన్న బస్సులో కూడా గిట్టుబాటు కొట్టి
వాడుతున్నాయండి.
ఇప్పుడు మా లహరి దంచుతోంది.
బస్సులని అందరం కండక్టర్ మనం పెట్టిన కారు కొట్టినంట.
గబక్కన మిదిగిపోతుందండి.
లేటమ్మా లహరమ్మ, పేదరాశి పెద్దమ్మ, పేదరాశి పెద్దమ్మ భలే దంచుతున్నావమ్మ, భలే కనిపిస్తుంది. చూడు
పేదరాశి పెద్ద
ఎటెత్తా పైకి. నీకు బాగుంది కాటుకు కళ్ళు. ఆ తక్కువేలే, ఏం కాదు, అప్పుడప్పుడు పెట్టుకుని కళ్ళకు మంచిదేలే.
ఎందుకు ముఖమంతా అయిపోతుంది అక్క.
నేనైతే
అని బాగుందిలే లహరి.
బాను ఇప్పుడు నేను స్నానం చేస్తే మళ్ళా
బాలటి
సరే అమ్మా.
పర్సన్ మారిపోయారండోయ్.
మీ టీమేనండి రుబ్బుతానా?
పచ్చడి వదిలేసి వెళ్ళిపోయినావు.
అయిపోయింది అయిపోయింది. సాల్ట్ ఉప్పేసా?
వేసింది వేసింది అత్తమ్మ.
కొంచెం ఉప్పు తక్కువ ఉన్నట్టుందా?
దానికి అత్తమ్మ గెంటేదే
ఏ స్మెల్ ఉప్పు తక్కువ లాగా అనిపిస్తా ఉంది.
అత్తమ్మ, దాంట్లో గెంటేదే ఇటు నేను కలిపెడతా. అత్తమ్మ అత్తమ్మ గెంటి పెదమ్మళ్ళ ఇంటికాడ నుంచి
పర్సన్ మారారు ఇప్పుడు.
ఉన్నాను.
తెచ్చానా తెచ్చానా?
అదే
అబ్బా టేస్ట్ చూడాల లేమను, బాగుంది, ఉప్పంగా బాగుంది, సరిపోయింది.
ఉప్పు ఉందా?
పులుపు ఏం లేదు, అలాగే ఉండాలి. ఏందే చెప్పు? ఉప్పు
గుడ్లు గుడ్లు అంట.
గుడ్లు దాంట్లో కాదు, గుడ్లు ఆమ్లెట్కి రా. ముందు మీ నాన్నకి చేసింది రెండు.
తర్వాత
అమ్మా లహరి, లహరి నీకు కూడా తెలియదు లహరి, ఎప్పుడు అట్ట పెట్టకూడదు లహరి, తిరగదిప్పి పెట్టాలి.
అట్లే అట్లే అట్లే.
వెనకాల కాడతో అనాల. తినవరా? ఏ ఎందుకు
కడుపు నొప్పి వస్తుంది.
ఏంట్రా, ఇంతకుముందు మా అమ్మ పప్పే చేసేదే.
ఆహా, వాడు అసలు పప్పు తినడం, మేమే తినాల్సింది.
అవునా?
ఏదో ఒకటి చేస్తుంది.
రివర్స్ అయితే నువ్వా?
పడుతుంది.
ఈ రోజేనండి ఇట్లా ఇక్కడ ఊర్లో. ఇంక మళ్ళీ ఎప్పుడో రేపు వెళ్ళిపోతున్నాము. ఇంకెవరెవరు ఇళ్ళకాడ వాళ్ళమే.
ఇంకెవరమో
అట్ట ఏం కాదులే, జస్ట్ అంటే ఇప్పటికి. ఇంకా ఈరోజు రేపు రేపు వెళ్ళిపోతున్నాం.
ఆమ్లెట్ ఆమ్లెట్ వేయనమ్మా తల ఒకరు నా చేత రాదు అవన్నీ.
నాకు కూడా చేతరాదు.
పచ్చడేసానా?
నీకేదన్నాయమ్మా తినేదానికి.
బన్నీ అన్న ముందు వెనక్కి వెనక ముందుకు వేసుకున్నట్టుండవా తెలీదా?
చూసారా, ఇక్కడ పచ్చడి, ఆమ్లెట్, అలాగే కొంచెం మునగాకు, కొద్దిగా పప్పు కూడా ఉన్నట్టుంది మధ్యాహ్నం ఉంది. ఇలా పచ్చిమిరపకాయలు పచ్చడి వేసుకొని కమ్మగా అందరు కూర్చొని బయటనే గొంతులోకి ముద్దలు భలే దిగిపోతున్నాయి, అందరికీ కమ్మగా లాగించేస్తున్నారు. ముందుగా మా సురేంద్రకేమో ఒక రెండు గుడ్లు ఆమ్లెట్ వేసి పప్పు ఉండింది, తినేసి పైకి వెళ్ళిపోయాడు వాడు. ఇక మేమందరం ఇలా బయట కూర్చొని కమ్మగా కొద్దిగా కూడా మిగలలేదు పచ్చడి నాకేశారు. చూడండి, ఆ నైటు కామ్గా కూల్గా, అంటే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసం ఆకాశంలో చుక్కలు అలాంటివి ఏం లేదు కాబట్టి బ్లాక్గా ఉంది కదా. సో ఆ వీధి లైటు ఆ వీధి లైట్ ఫోక్స్ భలే పడుతుంది కదా. సో ఊర్లో ఉంటే ఇలా గడిచిపోతుందండి, సరదా సరదాగా ఉంటుంది. ఓకే, వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో మేము నవ్వాం కదా, ఒత్తి బిత్తల బొమ్మను చూసి మీకు కూడా నవ్వొచ్చిందండి. నవ్వొచ్చుంటే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.